అది జరిగిన తరువాత కింద తర్వాత వచ్చిన చదవండి. పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారిని అందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. ఇప్పుడు పిలుపు ఎన్నో పిలుపు ఇది? మూడో పిలుపు. చెప్పండి, ఎన్నో పిలుపు ఇది? రాజుగారు అన్నాడు, దాసులు పిలిచి, ఇదిగో మీరు ఆ పిలువబడిన వారు దీనికి యోగ్యులు కాదు, నేను వారికి పిలుపునిచ్చేవారు నా మాట తృణీకరించారు, నిర్లక్ష్యం చేశారు. కాబట్టి మీరు రాజమార్గాలకు పొండి, కంచెల్లోనికి పొండి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి మీకు కనబడిన వారందరూ నా విందుకు తీసుకురండి అని చెప్పాడు. ఈ కనబడిన వారందరూ చెడ్డవారు, వీళ్ళందరూ ఎవరండి? ఆ అన్యజనులు అంటే మనమే అని చెప్పండి. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. పిలువబడిన వారు తృణీకరించబడ్డారు, పిలువబడిన వారు వెనక్కి నెట్టివేయబడ్డారు. ఎందుకంటే వాళ్ళు నిర్లక్ష్యం, ఎందుకంటే వారి మూర్ఖత్వం, ఎందుకంటే రాజు అంటే గౌరవం లేదు వాళ్ళకి, రాజు అంటే గౌరవం లేకుండా వాళ్ళు తృణీకరించారు. అందువల్ల అన్య దేశాలన్నిటికీ సువార్త వ్యాపకం జరిగిందనమాట. మనందరినీ పోగేశాడు దేవుడు. మీరందరూ అన్ని దేశాలకు దేవుడిది మూడో పిలుపు అన్నమాట. మూడవ పిలుపు ఎవరికది? అన్య దేశ ప్రజలకు, అన్యజనులకు అనండి. మూడవది ఎవరికి? మనందరికీ వచ్చింది. మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇజ్రాయేలీలు అక్కడ కూడా కొద్ది మందే, కొంతమందే మారు మనసు పొందారు. అప్పుడు మీకు అర్థం అవ్వడానికి అపోస్తులైన పౌలు చెప్తున్నాడు కదా, అప్పుడేం పౌలు హింసించాడు కదా, కానీ ఆ రోజుల్లోనే 5,000 మంది సంఘం ఉన్నారు అక్కడ. ఎక్కడ? యెరూషలేములో. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అంటే ఇప్పుడు సంఘములో యూదులందరూ లేరు, అన్య జనులు ఎక్కువగా ఉన్నారనమాట. 80-95% అన్య జనులు ఉన్నారు ఇప్పుడు. 70వ సంవత్సరం పట్టణం నాశనం అయిపోయిన తరువాత వెంటనే అంత్యక్రీస్తు రావాలి. కానీ వాళ్ళు తృణీకరించినందువల్ల ఈ పిలుపు అన్యజనులకు వెళ్ళి ఇప్పటికి 2024 సంవత్సరాలు గ్రేస్ పీరియడ్ మనకిచ్చాడనమాట. మనం ఏ పీరియడ్లో ఉన్నాము? కృపాకాలము. చెప్పండి, కృపాకాలం ఉన్న మన అందరినీ దేవుడు పిలిచాడు. కృపాకాలం ఉన్న మనందరం కూడా పిలువబడ్డాము. మనమందరము చెడ్డవారము, ఏ మంచి లేకపోయినా, ఏ యోగ్యత లేకపోయినా. ఏమండి, ఒక మంచి కంపెనీ, ఒక పెద్ద కంపెనీకి ఓనరు ఉన్నాడు అనుకోండి, అతను తన కంపెనీలో జాబ్స్ ఇవ్వాలనుకుని ఇంటర్వ్యూకి రమ్మన్నాడు. అందరూ వెళ్తున్నారు. ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు అతనితో ఇలాగ అనొచ్చు, నాకు పిల్లలు ఎవ్వరు లేరు, నిన్ను నేను దత్తత చేసుకుంటాను అన్నాడు అనుకోండి. ఇది ఎక్కడ? ఇంటర్వ్యూలో. అయ్యా నేను అంతగా ఇందులో అసలు నీ జాబ్కే సరైన క్వాలిఫికేషన్ లేదు నాకు, నువ్వు నన్ను కొడుగ్గా దత్తత చేసుకోవాలంటే అసలు నాకు ఏ క్వాలిఫికేషన్ లేదు అంటాను. అయినా పర్లేదు, నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నేను నిన్ను నా కొడుకుగా దత్తత చేసుకుంటాను అంటాడు అనుకోండి. అప్పుడు అతడు ఎంత సంతోషపడిపోతాడు. నిజంగా ఈ పిలువబడిన వారందరితో దేవుడు ఏం ముచ్చటిస్తున్నాడు తెలుసా? నేను నిన్ను దత్తత చేసుకుంటాను. చెప్పండి, ఏమంటున్నాడు? పిలువబడిన వారందరితో దేవుడు ఏం చెప్తున్నాడు చెప్పండి? నేను నిన్ను దత్తత చేసుకుంటాను, నేను నిన్ను దత్తత చేసుకుంటాను, నీ పాపములు క్షమించి నిన్ను నా కుమారుడిగా స్వీకరిస్తాను అని మనందరితో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. కాబట్టి పిలువబడిన వారు అందరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. చెడ్డోళ్ళు, మంచోళ్ళు, ఇంకా బేభత్సంగా వచ్చి కూర్చున్నారండి. హాలు నిండిపోయింది. రాజుగారు కూర్చున్న వాళ్ళని చూడడానికి వచ్చాడు. ఎవరిని చూడడానికి? కూర్చున్నవాడిని చూడడానికి వస్తే అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒక్కడు కనిపించాడు. పెండ్లి వస్త్రము అనండి, పెండ్లి విందు కదా మరి. అందరు మంచిగా భోజనం హ్యాపీగా తింటున్నారు అనుకుంటా. అక్కడ భోజనం అందరూ కూడా భోజనం కదా రమ్మన్నది, అందరూ తింటా ఉన్నారు. ఒక వ్యక్తికి పెండ్లి వస్త్రం కనపడలేదు. ఈ రాజుగారు వచ్చి అంటున్నాడు, ఫ్రెండ్ అని పిలిచాడు. స్నేహితుడా, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలా వచ్చావు? చెప్పండి, ఏం ప్రశ్న ఇది? స్త్రీలు చెప్పండి, ఏం ప్రశ్న ఇది? ఇది కరెక్టా కాదా? మీరు మామూలుగా మన పెళ్ళికి వెళ్తాము, ఏ బట్టలు పడితే బట్టలు కట్టుకుపోతాం. ఆయనకి ఎందుకు? పెళ్లి కార్డు ఇచ్చాడా లేదా? ఇచ్చినప్పుడు నువ్వేంటి పట్టు చీర కట్టుకురాలేదు అని అంటారు ఎవరన్నా? ఈ ప్రశ్న కరెక్టా కాదా? మీరు సరిగ్గా చెప్పట్లేదు. మీ ఛాన్స్ అయిపోయింది. ఈ ప్రశ్న కరెక్టా కాదా? పెళ్లి వస్త్రం లేకుండా ఎలా వచ్చావు అనేది కరెక్టా కదా? మన వర్షంలో చెప్పండి. పెళ్లికి వెళ్ళి కూర్చున్నాడు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అందరిని పోగేయమని చెప్పింది ఆయనే. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వస్త్రం లేదు నీకు పెళ్లి వస్త్రం అంటే అది ఏమన్నమాట? అది కరెక్టా కాదా? మీరు కరెక్టేనా? ఎందుకని కరెక్ట్ చెప్పండి.
మరి వాళ్ళకి తగ్గట్టుగా రాజు మంచి వస్త్రం లేకుండా వెళ్తారు. మరి వెళ్ళిన వాళ్ళు అవమానపరిచినట్టు అవుతుంది కదా. ఇప్పుడు సుకుమారన్న కొడుకు అప్పుడు పెళ్లి జరిగింది, నాకేం బట్టలు లేవని మామూలుగా పంచి కట్టుకెళ్ళాను అనుకోండి, నువ్వు పంచి ఎందుకు కట్టుకొచ్చి ముందు వెళ్ళిపోయి ఇడ్చుకుని అని అంటారా? అంటారా? అనరు కదా. ఆ మనసులో అనుకుంటారండి, ఏంటి పాస్టర్ గారు ఇది చిరిగిపోయింది తీసుకొచ్చాడు. ఏమండి, మీకు మొదటి రెండవ రాజుల గ్రంథం 10వ అధ్యాయం చూడండి. అసలు పెండ్లి వస్త్రం ఎందుకు అడుగుతున్నాడు ఆయన మనం చూద్దాం. వచ్చిన వాళ్ళందరూ తింటున్నారు కదా, అసలు కోపడి వాళ్ళందరినీ తగలబెట్టించి ఏదో చెడ్డోళ్ళందరూ వచ్చి కూర్చోబెడితే మళ్ళీ వాళ్ళకి వాళ్ళు పెళ్లి వస్త్రం అడుగుతున్నాడు ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు రెండవ రాజుల గ్రంథం 10వ అధ్యాయం 22వ వాక్యం చూడండి. రెండవ రాజుల గ్రంథం 10వ అధ్యాయం 22. చూడండి, అక్కడ మనం రాజుల గ్రంథం చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటో తెలుసా? రాజులంట ఏ విందుకు పిలిచినా, పెండ్లి విందుకు కానీ పిలిచితే తప్పకుండా రాజుగారే పెళ్లి వస్త్రం ఇస్తాడంట. చెప్పండి, ఏ వస్త్రం ఇస్తాడు? మీరు బాగా వినాలి ఉపమానం. మీరు పెళ్లి వస్త్రం లేకుండా ఎలా వచ్చావు అని అంటే వాడు మౌనంగా ఉన్నాడంట. ఎందుకు మౌనంగా ఉన్నాడు? నీకెందుకయ్యా రమ్మన్నావు, వచ్చా, మళ్ళీ నీకు పెళ్లి వస్త్రం ఏంటి అని అనొచ్చు కదా. వాడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎందుకు మౌనంగా ఉన్నాడంటే ఆ గుమ్మం దగ్గరుండే వాళ్ళందరికీ రాజవస్త్రం ఇస్తాడంటే లోపలికి వచ్చే వాళ్ళకి. రాజుగారు మనుషులు అక్కడ ఉంటారంట. వండి, అయ్యా నా బట్టలేం బాగాలేదు, కానీ రాజుగారు రమ్మంటే వచ్చా, అయినా ఏం పర్వాలేదు, మేము ఒక వస్త్రం ఇస్తాము నీకు అని చెప్పి రాజుగారు మనుషులు రాజవస్త్రం ఇచ్చే సాంప్రదాయం ఆ దేశంలో అప్పుడు పురాతన కాలంలో ఉండేదన్నమాట. దాన్ని ఆధారం చేసుకుని యేసయ్య ఈ ఉపమానం చెప్పారు. కాబట్టి వాడు ఆ వస్త్రం తీసుకుని అందరూ చూశాడు, అందరూ కప్పుకున్నారు ఆ వస్త్రం, రాజవస్త్రం అనమాట. అది మీద వేసుకున్నారు, రాజులాగా ఉంటారు అనమాట వాళ్ళు. పెళ్లి రాజుగారి పెండ్లి విందంటే మా దగ్గర అంత డబ్బు లేవు అనుకునే వాళ్ళందరికీ మీకేం పర్వాలేదు, నేనే మీకు వస్త్రం ఇస్తాను, ఆ వస్త్రం కప్పుకొని లోపలికి రండి అని రాజుగారు మనుషుల్ని ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తే వీడేం చేశాడు? ఏం చేసి ఉంటాడు చెప్పండి మీరే? దాన్ని మడత పెట్టి పొట్ట కింద పెట్టుకుంటు, అది ఏముందలే భోజనం మీద భోజనానికి కదా తింటాకి పిలిచింది అని చెప్పి పెట్టుకుంటుంది. లేదా రెండోది దాన్ని మడత పెట్టి అక్కడ పక్కన పడేసి వచ్చి కూర్చుండొచ్చు. లేదా ఒకరికి ఇస్తా ఉండగా మధ్యలో గబక్కన దూరేసి వచ్చి ఉండొచ్చు.
అది తిండి అయిపోద్దేమోనని. అనేక రకాల మనిషికి గుర్తుగా ఉన్నాడు వాడు. ఖచ్చితంగా వాడు రాజవస్త్రము తీసుకోవలసింది. అందుకే అందరూ వచ్చారు కదా, అక్కడేమో పిలువబడిన వారు వాళ్ళు తగలబెట్టబడ్డారు. ఎక్కడ ఏదో వచ్చారు కదా అనుకుంటే ఇక్కడ కూడా ఏర్పరచబడిన వారు కొందరే. అంటే ఈ వ్యక్తి ఎవరు? వస్త్రాన్ని నిర్లక్ష్యం చేసిన వాడు. చెప్పండి, ఈ వ్యక్తి ఎవరు? వస్త్రాన్ని నిర్లక్ష్యం చేసినవాడు ఒకటి, రాజుగారిని ధిక్కరించినోడు. ఏముందలే తిండే కదా కావాల్సిందే, అలా పోయి కూర్చోద్దాము అని చెప్పేసి కొంతమంది అనేక రకాల క్రైస్తవులకు అతడు గుర్తుగా కనిపిస్తున్నాడు. వాడు మౌనంగా ఉన్నాడు. కాబట్టి పిలువబడిన వారందరికీ ఏం కావాలండి? రక్షణ వస్త్రం కావాలి. చెప్పండి, ఏ వస్త్రం అది? బైబిల్లో వస్త్రం గురించి చాలా చక్కగా చెప్పబడింది కదా. ఆదాము హవ్వలు మొట్టమొదట బట్టలు లేకుండా వారిని దేవుడు సృష్టించాడు. కానీ తప్పు చేసినప్పుడు వారి మనోనేతలు వెలిగించబడి వారు మొల చుట్టూ ఆకులు కట్టుకున్నారని దేవుడు ఏం చేశాడంటే ఒక జంతువును వధించి ఆ దాని తోలు తీసి వీరికి వస్త్రాలు కుట్టించాడు. ఫస్ట్ టైలర్ మన దేవుడే. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. వస్త్రాలు కుట్టించాడంట తోలుతో, వాళ్ళు వేసుకుని తిరిగారు వస్త్రములు. బైబిల్ ఏం చెప్తుంది? ఆయన మన కొరకు ఒక రాజమార్గాన్ని ఏర్పాటు చేశారు. తన శరీరము అను తెర ద్వారా మనకు దేవుడు మార్గమును ఏర్పాటు చేశాడని ఉంది. అంటే మనందరికీ రక్షణ వస్త్రం ఇవ్వడం కోసం ఆయన శరీరము నలగగొట్టబడి దంచబడి ఆ శరీరము ద్వారా మనందరికీ కూడా వస్త్రాలు కుట్టి ఇచ్చాడనమాట. అది రక్షణ వస్త్రము. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎందుకు వేసుకోలేదు నీవు? ఒకవేళ అతడు వరుసగా తీసుకునే వ్యక్తి అయితే మనము ఆ వస్త్రాన్ని మురికి చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, చిరిగిపోయిందని మూలనేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఆ వస్త్రాన్ని ఉపయోగించకుండా ఉండేవాళ్ళు. ఏ విధంగా నామకార్థంగా వెళ్ళేది కదా చర్చికి, అలా పోయి 4 సేపు 10 నిమిషాలు కూర్చుని 4 మాటలు వినేసి వద్దాం అనుకుంటారు కదా. ఇలా అందరికీ గుర్తు అనమాట. అంత నిష్టగా ఉండదు వాళ్ళు. దేవుని సన్నిధి అంటే, దేవుని వెలుగులో నడుచుకోవడం అంటే నువ్వు వస్త్రాన్ని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే ఏం జరుగుతుందో చూడండి. అతడు ఏం చెప్పాడు చూడండి, వాడు మౌని అయి నిలిచెను. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండును అని పరిచారకులతో చెప్పాను. ఒకసారి తలపైకెత్తండి. ఏమండి, అక్కడ ఇశ్రాయేలేమో వాళ్ళు తృణీకరించారు. ఇప్పుడు పిలుపు అన్యజనుల వైపు వెళ్ళింది. అందరూ వచ్చి గుట్టలు గుట్టలుగా వచ్చి పడ్డారు.
వచ్చి పడిన వీరిలో ఒకనికి వస్త్రం లేదు. ఒకని గురించి చెప్పబడింది. ఆ ఒక వ్యక్తి ఎవరైతే రక్షణ వస్త్రం గురించి నిర్లక్ష్యంగా ఉంటారో వాళ్ళందరికీ గుర్తు అనమాట అతను. ఎవరైతే దేవునికి లోబడరో, ఎవరైతే రక్షణ వస్త్రం విషయంలో దేవుని యొక్క వెలుగులో నిష్టగా కనబడరు. చూడండి, చాలా మంది కూడా ఈ రోజుల్లో ఇల్లు శంకుస్థాపన చేసేటప్పుడు పాదరసం పోసేవాళ్ళు ఉంటారు, నవధాన్యాలు పోసేవాళ్ళు ఉంటారు, మళ్ళీ ప్రార్థన అయిపోయిన తర్వాత పిచ్చి పిచ్చి పనులు చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ గుర్తు అతనే. పాలు పొంగించేవాళ్ళు, పాలు పొంగిస్తారు మీరు, మనకి ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా. అంత దేవుని బిడ్డలమే. కానీ వీడు లేచి మౌనం అయిపోయాడు. నీకెందుకు బట్టలు, నువ్వెందుకు సరిగా వెంబడించట్లేదు, నువ్వెందుకు ఇలాగా అనేసరికి వాడు మౌనంగా ఉంటే పాపం వీడు వేసుకోలేదులే అని ఏం లేదు. అతను ఏం చెప్పాలి? అయ్యా వేసుకుంటాను నేను ఇలా నిర్లక్ష్యం అయిపోయింది, గబుకుని పక్కన పడేసాను, దీన్ని అంతగా పట్టించుకోలేదు అని చెప్పవలసిన వీడు ఏం మాట్లాడకుండా మౌనం అయిపోయాడు. వెంటనే వీడి కాళ్ళు చేతులు కట్టేసి వెలుపటి చీకట్లో పడదోసేయండి, అక్కడ ఏడుపు రోదన ఉంటుంది, అంటే ఆ నరకాగ్నిలోకి పడేసేయండి అని చెప్పాడు. అంటే పిలువబడిన మనందరం కూడా జాగ్రత్తగా నడుచుకుంటూ దేవుని పాదాలు ఎప్పుడు పట్టుకోవాలి. ఆయన సన్నిధిలో మనము ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ పాపక్షమాపణ పొందుకుంటూ ఆయన బిడ్డగా నేను జీవించాలని తీర్మానం చేసుకోవాలి. చూడండి అక్కడ ఏమనుందంటే, అలా చెప్పిన తరువాత పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఈనాడు ఎంతోమంది ఆచార క్రైస్తవులుగా, ఈనాడు ఎంతోమంది నామకార్థ క్రైస్తవులుగా, ఈనాడు ఎంతోమంది సిగ్గుపడే క్రైస్తవులుగా దేవుని కొరకు నామకార్థంగా వెంబడించువారే. కానీ వారు అన్ని జనుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆచారాల ప్రకారం నడుచుకుంటారు, వారు స్నేహితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారి ప్రకారం నడుచుకుంటారు. దేవుని కొరకు నమ్మకంగా జీవించని వాళ్ళందరికీ అతను గుర్తుగా ఉన్నాడు. వస్త్రము నీకెందుకు లేదు చెప్పండి? వస్త్రం ఎవరు ఇస్తున్నారు? రాజుగారే ఇస్తున్నాడు. చెప్పండి, ఎవరు ఇస్తున్నాడు? మనందరికి ఎవరిచ్చారు? యేసురాజే. యేసురాజు ఆయన మొట్టమొదటిగా ఆది కాండములో ఒక జంతువును వధించి ఎట్లా వస్త్రాలు కుట్టించాడో అది ఒక సిగ్నిఫికెంట్, అది ఒక షాడో అనమాట. అది ఒక దాన్ని ఏమంటారు, నీడ. ఒరిజినాలిటీ అనేది యేసయ్యలో ఉందన్నమాట. యేసయ్య మనకు తన దేహాన్ని చీల్చుకుని మనందరికీ వస్త్రాలు ఇచ్చాడు. అందుకే వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. రక్షణ వస్త్రం కాపాడుకోవాలి. ఆయన విందులాగా మన కొరకు సిలువ వేయబడ్డాడు. గొర్రె పిల్లవలే ఆయన మన కొరకు నలగగొట్టబడి, పొడవబడి, గాయపరచబడి మనందరినీ పిలుస్తున్నాడు. అంతా సమాప్తం చేశాను, మీరు నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు. ఇప్పుడు టీవీల్లో, రేడియోలో, కరపత్రికల ద్వారా, వార్తాపత్రికల ద్వారా. మరి పిలువబడిన నీవు ఏర్పరచబడిన వారిలో ఉండాలి. అంటే యేసయ్యకి పిలిస్తే ఎంతమంది వస్తారో తెలుసు, ఎంతమంది ఏర్పరచబడిన వాళ్ళు కూడా తెలుసు. ఇంతకీ ఆయనకి ముందే తెలుసు కదా అనుకుంటారేమో. మన స్వభావాన్ని బట్టి ఇశ్రాయేలు మూర్ఖత్వంలో ఉన్నారని ఆయనకి తెలుసు. సాక్షాత్తు దైవ కుమారుడే లోకానికి వచ్చినా కానీ వాళ్ళ కళ్ళ ముందు అనేక అద్భుతాలు చేసినా కానీ వాళ్ళు చూడలేకపోయారు. కానీ దేవుడు మన ఎడల కృప చూపించి మనకంత కఠినత్వం లేకుండా మంచి స్వభావం మనకిచ్చి ఆయన బంగారు పాదాల దగ్గరికి వచ్చే భాగ్యం ఇచ్చాడు. మీరందరూ దీనిలో సంతోషంగా ఉన్నారా? తల ఓపండి, అటన్నా ఓపండి, ఇటన్నా గట్టిగా ఓపండి, నిద్ర దెబ్బకు పోతుంది ఎవరికైనా వస్తే. చెప్పండి, మీరందరూ సంతోషంగా ఉన్నారా? మొత్తం ఓపండి. అక్క ఎవరు సంతోషంగా ఉన్నారా? యేసయ్య ఎక్కడికి పిలిచాడు మనల్ని? విందుకు పిలిచాడు, విందుకు పిలిచాడు. మరందరం విందులోకి వచ్చేసాం. అయితే దేవుని పిల్లలారా, మీకు వస్త్రం ఇచ్చాడు యేసయ్య. అలా పిలిచిన వాళ్ళందరికీ వస్త్రం అన్నమాట. ఎవరు లోబడి వచ్చారు గుమ్మం దగ్గరికి, ఇదిగో నా వస్త్రం, ఇదిగో కప్పుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి మనందరినీ లోపలికి తీసుకొచ్చాడు. మనందరి మీద ఏముందో చెప్పండి? వస్త్రం ఉంది, రక్షణ వస్త్రం ఉంది, నీతి వస్త్రం ఉంది. దాన్ని నీతి వస్త్రము, రక్షణ వస్త్రము, పెండ్లి వస్త్రము అని పేర్లు ఉన్నాయి దానికి. దేవుడు మనందరికీ దాన్ని ఇచ్చినందుకు ఆయన అందుకే సిలువ వేయబడ్డాడు. మనందరికి వచ్చింది. తొందరలో ఆయన ఈ సంఘకాలాన్ని ముగించేసి తీసుకుని వెళ్ళిపోయే సమయం ఆసన్నమయ్యింది. అందుకే ప్రతి ఒక్కరూ బాప్తీసం తీసుకొని ప్రభు బిడ్డలుగా జీవిస్తూ ఆయన కొరకు సాక్షిగా నిలబడాలి. ప్రభు త్వరలో రాబోతున్నాడు. ఈ సంఘకాలం 2024 సంవత్సరాలు దేవుడు మనకిచ్చాడు. మనందరికీ రక్షణ వస్త్రం ఇచ్చాడు. మీకు పెట్టె నిండా శారీస్ ఉండొచ్చు, మీకు అనేక బట్టలు ఉండొచ్చు. ఇవి వీటితో దేవుని రాజ్యానికి ఎవరు వెళ్ళలేరు. రక్షణ వస్త్రం. అందుకే ప్రకటన గ్రంథంలో ఎలా వ్రాయబడింది, ఆఖరి అధ్యాయం చూడండి. ఆఖరి అధ్యాయంలో ఎలా వ్రాయబడి ఉంది రక్షణ వస్త్రం గురించి. 14వ వాక్యం చూడండి. తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులు. చూడండి, గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించాలి. గుమ్మాల గుండా లోపలికి వెళ్ళాలంటే వస్త్రం బాగా ఉతుక్కోవాలి. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన రక్షణ వస్త్రముకై వందనాలు. చూడండి, యేసయ్య చెప్పాడు కదా, పక్షవాతంతో ఉన్న మనిషిని కిందకు దిగించినప్పుడు యేసయ్య మొట్టమొదటిగా ఏం చెప్పాడు తెలుసా? కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. ఆ తర్వాత నువ్వు లేచి నీ పరిపెత్తుకొని పరిగెత్తు అని చెప్పాడు. అంటే మన పాప క్షమాపణ కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. అందుకే మనం పిలువబడిన మనందరం మంచోళ్ళని పిలవలేదు ఆయన. అందరూ ఎందుకు పనికిరాని వారిని మనందరినీ పిలుచుకొని ఆయన హాలు నింపేసుకున్నాడు. పెండ్లి శాల మొత్తం నిండిపోయింది. ఇప్పుడు కానీ నువ్వు చూసుకోవాల్సింది ఏంటంటే, నీవు ఆ పెండ్లి విందుకు పిలువబడిన నీవు లోపలికి రావడానికి ఇశ్రాయేలు వెనక్కి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు కానీ స్వీకరిస్తే మనకి రక్షణ భాగ్యం వేరే రకంగా ఉండేది. వాళ్ళు తృణీకరించినందువల్ల మనకి రక్షణ వచ్చింది. కాబట్టి నీవు వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. చెప్పండి, నిజంగా ఈ లాభం ఎవరి వల్ల వచ్చింది మనకి? చెప్పండి. ఇశ్రాయేలీల కోసం వచ్చాడండి దేవుడు. వాళ్ళు వద్దని సిలువ వేశారు. ఎవరికి వచ్చింది పిలుపు? మనకొచ్చింది. నిజంగా ఎవరి వల్ల వచ్చింది ఇది మనకి? ఇశ్రాయేల్ వల్ల. అందుకే ప్రతి దేవుని బిడ్డ ఇశ్రాయేల్ కొరకు ప్రార్థన చేయాలన్నమాట. వాళ్ళు అంచె దినాల్లో తెలుసుకుంటారు. బైబిల్ ప్రవచనాలు చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. యేసయ్య మన సంఘాన్ని తీసుకెళ్ళిపోయిన తర్వాత అంత్యక్రీస్తు వస్తాడు. అతని కాలంలో వాళ్ళు తెలుసుకుంటారు యేసయ్యని. అంత్యక్రీస్తు మెస్సయ్య అని భ్రమపడతారు వాళ్ళు. ఆ తరువాత అతను దేవాలయంలో కూర్చుని నేనే దేవుణ్ణి అన్న తరువాత అప్పుడు వాళ్ళు రక్షకుడైన యేసయ్య 2000 సంవత్సరాల క్రితం వచ్చాడని అప్పుడు తెలుసుకుని ఏడుస్తారు వాళ్ళు. అయ్యో మనం సిలువేసామని ఏడుస్తారంట వాళ్ళు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎన్నో శ్రమలు ఎదుర్కొంటున్నారు. మనం వారి కోసం ప్రార్థన చేయాలి. వారి ఇబ్బందుల పాలైపోయి ఉన్నారు, దేవుని తృణీకరించారనమాట. అందువల్ల ప్రపంచ వ్యాప్తంగా చెల్లాచెదలైపోయారు వాళ్ళు. వారి రక్షణ కోసం మనం ప్రార్థించాలి. ఎందుకంటే వాళ్ళ తిరుగుబాటు మనకు ఆశీర్వాదంగా మారింది. ఇప్పుడు వాళ్ళు మరలా దేవుని వైపు తిరిగారనుకోండి, ఇంకా ఆశీర్వాదం అన్నమాట. అందుకని ఆయన ప్రజలైన ఇశ్రాయేలు కోసం మనం ప్రార్థన చేయాలి. అయితే నీవు ఈ స్థలములో నుంచి, ఈ యొక్క విలువైన రక్షణ భాగ్యం బయటికి వెళ్ళిపోకుండా నిన్ను నీవు కాపాడుకుంటూ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ, ఇంకా అన్యజనులైన నీ బంధువుల కోసం, నీ స్నేహితుల కోసం ఎల్లప్పుడూ కన్నీరు కారుస్తూ ఈ విలువైన పిలుపును మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీరు పిలువబడిన ఈ పిలుపును కాపాడుకుంటూ అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించేటట్లుగా ఉండాలని ప్రభు నామములో మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ క్షణం మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.